Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువను నాయకుడిగా పిలిచాడు. మరియు అతను ఇశ్రాయేలీయుల ప్రాంతాల్లో విస్తరించినప్పుడు ఆయన సన్నిధిని ఆయన నిశ్చయత ఇచ్చాడు. దేవుడు ఇలా అన్నాడు, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. యెహోషువ తన ప్రజలకు నాయకుడిగా సందేహంతో భయంతో పోరాడతాడని ఎరిగిన దేవుడు ఈ మాటలపై నిరీక్షణకు పునాది నిర్మించాడు. నేను నీకాజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. దేవుడు మనల్ని లేదా మన ప్రియమైన వారిని ఎక్కడికి నడిపించినా కష్ట సమయాల్లో ఎల్లప్పుడూ ఆయన మనతో ఉన్నాడని ఆయన అత్యంత ఓదార్పునిచ్చే నిబద్ధత మనకు నిశ్చయతనిస్తుంది. ప్రార్థన. దేవా, ఎల్లప్పుడూ మా మధ్యనే ఉండే దేవా, నీ నిత్య సన్నిధిలో ఉన్న వాగ్దానంతో మాకు ఇస్తున్న ఓదార్పును బట్టి నీకు కృతజ్ఞతలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.